ఈ కొరవ రావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నిన్న అయితే షాప్లో ట్యూబ్ లైట్లు ఫిట్ చేసిండు.
ఇంట్లోనే
ఈరోజు అయితే కారు పట్ట మాత్రం కుడతాండు. పట్ట మొత్తం వర్షానికి ఖరాబ్ అయిపోయింది. ఎండాకాలం మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు వర్షానికి తడిసి ఖరాబ్ అయిపోయింది. పట్టా మాత్రం కొత్తది కుడతాండు ఇంకోటి. నిన్న షాప్కి వెళ్ళి అడిగితే 2000 అని చెప్పారు. ఆ 2000 పెట్టి తెచ్చినా ఒక సంవత్సరం కూడా రావట్లేదు.
ఇంట్లోనే క్లాత్ ఉంది మళ్ళీ.
ఇట్లా ఒకసారి ట్రై చేద్దామని చేస్తుండు. మా ఇంట్లోనైతే స్కూల్ యూనిఫామ్ అయితే క్లాత్ ఉన్నది. ఆ క్లాత్ మొత్తం అయితే కట్ చేస్తాండు. ఇలా పాత పట్ట ఉంటుందిగా, పాత పట్ట మొత్తం కట్ చేసి దాన్ని మోడల్గా మొత్తం మళ్ళీ ఇది కొత్తది కట్ చేసుకుంటాడు. ఇది సక్సెస్ అయిద్దా చూడాలి ఫ్రెండ్స్. మరి మా బావ తలుచుకున్నాడంటే కంపల్సరీ దాన్ని సక్సెస్ చేసే తీరతలే. కానీ బావ
కట్ చేసి చూపిస్తే
ఇదిగో
ఇలా కాసేపు అది ముందు భాగం అది.
ఇదిగోండి, ఇది ముందు.